ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈ దేవి నవరాత్రులలో రేపటి రోజున సరస్వతి దేవి యొక్క మూలా నక్షత్రం, అంటే సరస్వతి దేవి పుట్టిన నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రోజున సరస్వతీ దేవికి పుస్తకాలతో పూజ చేయటము, సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజ చేసి సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడము మన హిందూ సంప్రదాయం ప్రకారం ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఈ సరస్వతీదేవి మూల నక్షత్రం రోజునాడు చెప్పు పుస్తకాలు పెట్టి పూజ చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళు విద్యావంతులు, మేధావంతులు అవుతారు. అలాగే ఉద్యోగం కావాలని కోరుకునే వాళ్ళు కూడా సరస్వతి పూజ చేయడం వల్ల మంచి ఉద్యోగాన్ని పొందుతారు. ఈ సరస్వతీదేవి పూజ ఎలా ఏ విధంగా చేయాలో నేను ఇప్పుడు తెలియచేస్తాను. అందరికీ సులభమైన పద్ధతిలో ఇప్పుడు పూజా విధానం తెలియచేస్తాను. ఈ సరస్వతీదేవి పూజ ప్రారంభించే ముందు ముందుగా మనము ఒక ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక పీఠాన్ని పెట్టుకొని అక్కడ సరస్వతీదేవి ప్రతిమను పెట్టి దీపారాధన చేసి అమ్మవారికి పువ్వులతో అలంకరించి అగరబత్తులు వెలిగించి పెట్టాలి. ఇప్పుడు అక్కడ మనము పుస్తకాలు పెట్టుకోవాలి. పిల్లలకు సంబంధించిన పుస్తకాలు, అలాగే మనం ఏమైతే ఉంటాయో ఆ పుస్తకాలు అక్కడ పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఒకట తమలపాకు పైన గౌరీదేవిని ఓ పసుపుతో గౌరీదేవిని చేసి పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఇప్పుడు సరస్వతీదేవి శ్లోకంతో ఆరంభించాలి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. హయగ్రీవ స్తోత్రం. జ్ఞానానందం మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సరస్వతి ఇంకొక శ్లోకం, ఇంకొక మంత్రము. ఓం వద వద వాగ్వాదిన్యే నమః. ఓం వద వద వాగ్వాదిన్యే నమః. ఓం వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్.
ఇంకొకటి, తల్లి నిన్ను తలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నా ఉల్లంబందున నిలిచి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లున్ పల్కుము నాదువాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాజాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఇప్పుడు సరస్వతీదేవి ద్వాదశనామ స్తోత్రం. ఈ ద్వాదశనామ స్తోత్రంతో అమ్మవారికి కర్పూర హారతి ఇవ్వాలి. శుక్లాం బ్రహ్మ విచారసార పరమా ఆద్యాం జగద్వ్యాపిని వీణా పుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటిక మాలికాం విదధతి పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతి బుద్ధిం ప్రదాం శారదాం. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదా దేవి చతుర్థం హంసవాహిని. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి ప్రథమం భారతీ నామ. పంచమం జగతి ఖ్యాత షష్ఠం వాగీశ్వరీ తథా. పంచమం జగతి ఖ్యాత షష్ఠం వాగీశ్వరీ తథా. సప్తమం కుముదే ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి ప్రథమం భారతీ నామ. నవమం బుధమానా చ దశమం వరదాయిని. నవమం బుధమానా చ దశమం వరదాయిని. ఏకాదశం చంద్రకాంతే ద్వాదశం భువనేశ్వరి. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి ప్రథమం భారతీ నామ.
ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః జిహ్వాగ్రే వసతే నిత్యం బ్రహ్మరూపా సరస్వతి. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, ప్రథమం భారతీ నామ. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే, సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే, విశ్వరూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, ప్రథమం భారతీ నామ. ఇప్పుడు తేనెను కొంచెం తీసుకొని ఒక బౌల్లో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే పసుపు కుంకుమను కూడా వేర్వేరు బౌల్లో పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మనము సరస్వతి అష్టోత్తరంతో ఒక ప్లేట్లో కుంకుమతో, ఇంకో ప్లేట్లో పసుపుతో అర్చన చేయాలి. అలాగే మధ్య మధ్యలో పువ్వులతో పుస్తకాల మీద కూడా పూజ చేయాలి. కుంకుమ, పువ్వులు, పసుపు, అక్షింతలు తీసుకుంటూ మధ్య మధ్యలో పుస్తకాల మీద కూడా వేయాలి. ఓం శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శ్రీప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మవక్త్రాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకధృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగ్యాయై నమః. ఓం మహోత్సాహాయై నమః. ఓం దివ్యాంగాయై నమః. ఓం సురవందితాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయై నమః. ఓం మహాకారాయై నమః. ఓం మహాంకుశాయై నమః. ఓం సీతాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వాయై నమః. ఓం విద్యున్మాలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖ విభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం శిరసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యావాసాయై నమః. ఓం వింధ్యాచలవిరాజితాయై నమః. ఓం చండికాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైకసాధనాయై నమః. ఓం సౌదామన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః.
ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం శివాసిన్యై నమః. ఓం సునాసాయై నమః. ఓం వినిద్రాయై నమః. ఓం పద్మలోచనాయై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం విశాలాక్షై నమః. ఓం బ్రహ్మజయాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసురప్రమథిన్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం సర్వాత్మికాయై నమః. ఓం రక్తబీజనిహంత్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ముండకాయ ప్రహరణాయై నమః. ఓం ధూమ్రలోచనమర్దిన్యై నమః. ఓం సర్వదేవస్తుతాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సురాసుర నమస్కృతాయై నమః. ఓం కాలరాత్రై నమః. ఓం కళాధారాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయై నమః. ఓం చిత్తాంబరాయై నమః. ఓం చిత్రగంధాయై నమః. ఓం చిత్రమాల్య విభూషితాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం వ కామప్రదాయై నమః. ఓం వంద్యాయై నమః. ఓం విద్యాధర సుపూజితాయై నమః. ఓం శ్వేతాననాయై నమః. ఓం నీలభుజాయై నమః. ఓం చతుర్వర్గఫలప్రదాయై నమః. ఓం చతురాసన సామ్రాజ్యాయై నమః. ఓం రక్తమధ్యాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం హంసాసనాయై నమః. ఓం నీలజంగాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఇప్పుడు ఇంకా ఇంకా కుంకుమ మిగిలి ఉంటే అమ్మవారి ముందు ప్లేట్లో వేసేయండి. కుంకుమ పసుపు కుంకుమ కానీ పసుపు కానీ అమ్మవారి ముందు సపరేట్ సపరేట్గా కుంకుమ ప్లేట్లో కుంకుమ, పసుపు ప్లేట్లో పసుపు వేసేయండి. అలాగే పసుపు కుంకుమ అక్షింతలు పూలు తీసుకొని పుస్తకాల మీద వేయండి.
విధంగా మీ చేతిలో ఉన్న పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు అన్నీ కూడా పూర్తిగా వేసేసేయండి. ఈ విధంగా మనము మొదట శ్లోకాలతో అమ్మవారిని ఆవాహనం చేశాము, అంటే అమ్మవారికి welcome చెప్పాము. ద్వాదశనామ స్తోత్రంతో మనం ఏదైతే పీఠ మీద అమ్మవారి ప్రతిమ పెట్టానో ఆ అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టి అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చాము. తర్వాత అమ్మవారికి కూర్చున్నాక మనము పసుపు అమ్మవారికి పసుపు కుంకుమలను పూలను సమర్పిస్తూ అష్టోత్తరం చేశాము. ఇప్పుడు ఇప్పుడు అమ్మవారికి మనము సంకల్పం చేయాలి. ఏమిటంటే మీ మీ పిల్లలకు చదువు బాగా రావాలని, ఏదైతే విద్యా కోర్సులు చేస్తున్నారో ఆ కోర్సుకు సంబంధించిన క్రియేటివ్ నాలెడ్జు, ఆ నైపుణ్యము బాగా పెరగాలని, చదువులో వాళ్ళకు మంచి జ్ఞాపకశక్తి పెరగాలని, చదివింది బాగా అర్థం అవ్వాలని, చదివింది మంచి బాగా జ్ఞాపకం పెరగాలని, అంటే జ్ఞాపకశక్తి పెరగాలని, వాళ్ళు ఆ చదువులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, మంచి విద్యావంతులుగా, మేధావంతులుగా, జ్ఞానవంతులు అవ్వాలని, అలాగే ఉద్యోగం చేసే వాళ్ళైతే మంచి ఉద్యోగానికి సంబంధించిన నాలెడ్జ్ రావాలని, ఉద్యోగం మంచిగా మంచి వాళ్ళు ఏదైతే ఎంత జీతంతో ఉద్యోగం కావాలని కోరుకున్న అంత జీతంతో ఉద్యోగము రావాలని ఇప్పుడు చేతిలో అక్షింతలు తీసుకొని, ఎడమ చేతిలో అక్షింతలు తీసుకొని కుడి చేతితో ఎడమ చేతిని క్లోజ్ చేయండి. చేసి దీన్ని అలా క్లోజ్ చేసి మీ పేరు, మీ గోత్రము ఏమిటో ఒకసారి మీరు మనసులో తలుచుకోవాలి. పిల్లలు చేస్తున్నట్లయితే తల్లిదండ్రులు పేర్లు, గోత్రము తలుచుకోవాలి. తల్లిదండ్రులు చేస్తున్నట్లయితే తల్లిదండ్రులు గోత్రము, పిల్లల పేర్లు మనసులో తలుచుకోవాలి. తలుచుకొని ఇప్పటి వరకు మనం ఏదైతే కోరుకున్నామో ఆ సంకల్పాన్ని అమ్మవారు నెరవేరుస్తున్నట్లుగా, అమ్మవారు వచ్చినట్లుగా, అమ్మవారు ఆ శక్తి అంతా కూడా మీ శరీరంలోకి ప్రవహించినట్లుగా, మీ కోరిక నెరవేరినట్లుగా అలా ఇమాజినేషన్ చేస్తూ, అలా ఊహిస్తూ నిజంగా జరిగితే ఎలా ఉంటుందో అట్లా నిజంగా జరుగుతున్నట్లుగా, అది జరిగినట్లుగా అలా భావన చేయండి. ఇప్పుడు నేను సరస్వతీదేవి కవచాన్ని తెలియజేస్తాను. ఆ కవచం చేస్తున్నప్పుడు మీరు ఆ సరస్వతీదేవి యొక్క శక్తి అంతా కూడా పైన తల పైభాగం నుండి శరీరం అంతా ప్రవహించినట్లుగా ఆ గోల్డెన్ కలర్ శక్తి అనేది అమ్మవారి చైతన్యము మీ శరీరం తల పైభాగం నుండి మొత్తం శరీరం అంతా కూడా ప్రవహిస్తున్నట్లుగా, శక్తి అంతా కూడా మీ లోపల ఉన్నట్టుగా, అమ్మవారు మీరు ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా నెరవేర్చినట్లుగా, అది జరిగినట్లుగా, జరిగితే ఎట్లాగైతే మీరు ఆనందంగా ఉంటారో ఆనందంగా అట్లా ఇమాజినేషన్ చేయండి, అలా భావన చేయండి. ఇప్పుడు చేస్తూ అలా ఆ అమ్మవారు ఆ శక్తి అంతా కూడా మీ శరీరం అంతా కూడా ఆ కవచంలాగా వేస్తారు. ఇప్పుడు ఆ కవచం ద్వారా ఎలాగైతే కర్ణుడికి కవచకుండలాలు కలిగి ఉంటాడో అలాగే మనకు కూడా ఆ అమ్మవారు ఈ సరస్వతి కవచం ద్వారా మన శరీరం అంతా కూడా ఆ గోల్డెన్ కలర్తో కవచం వేస్తారు. ఆ కవచం వేసి మనల్ని ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా వచ్చేటట్టుగా చేస్తారు. ఆ శక్తి అంతా కూడా మన లోపల ప్రవహింప చేస్తారు. అంటే ఈ శక్తితో అమ్మవారు మన శరీరం అంతా కూడా రక్షణ కవచంలా వేసి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. అలా కాపాడమని అమ్మవారికి ప్రేయర్ చేయండి. నేను సరస్వతీదేవి కవచం చదువుతున్నాను. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ. శిరో మే పాతు సర్వతః. శ్రీం వాగ్దేవతాయై స్వాహ. ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహేతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం శ్రీం హ్రీం భగవత్యై స్వాహ. నేత్రయుగ్మం సదావతు. ఓ ఐం హ్రీం వాగ్వాదిన్యై స్వాహ. నాసా మే సర్వదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవి స్వాహ చోష్టం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మ్యై స్వాహేతి దంతపంక్తిం సదావతు. ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం హ్రీం హ్రీం పాతు మే గ్రీవాం స్కందౌ మే శ్రీం సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవి స్వాహా వక్షః సదావతు. ఓం హ్రీం విద్యాది స్వరూపాయే స్వాహా మే పాతు నాభికాం. ఓం శ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయై స్వాహ పాదయుగ్మం సదావతు. ఓం హ్రీం వాగధిష్టాతృదేవి దేవి స్వాహ మాం సర్వదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యాం సదావతు. ఓం సర్వజిహ్వాగ్రవాసిన్యై స్వాహ నిదిగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం క్లీం సరస్వతి బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఓం శ్రీం శ్రీం తక్షరో మంత్రో నైరుత్యాం సర్వదావతు. ఓం ఐం జిహ్వాగ్ర వాసిన్యై స్వాహ మాం వారుణేవతు. ఓం సర్వాంబికాయై స్వాహ వాయవ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహ మాం ఉత్తరేవతు. ఐం సర్వశాస్త్రవాసిన్యై స్వాహ ఈశాన్యాం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయే స్వాహ చోర్ధం సదావతు. ఓం హ్రీం పుస్తకవాసిన్యై స్వాహ అధో మాం సదావతు. ఓం గ్రంథబీజ స్వరూపాయే స్వాహ మే సర్వతోవతు. ఈ కవచంతో అంటే అమ్మవారు మన శరీరం అంతా కూడా ఎల్లప్పుడూ, సదా అంటే ఏంటి, ఎల్లప్పుడూ మన శరీరం అంతా కూడా రక్షణ కవచంలా అమ్మవారు మనల్ని కాపాడాలని ఒక్కొక్క పార్టు అంటే నేత్రం అంటే కళ్ళు, హస్తం అంటే చేతులు, అట్లా పాదయుగ్మం అంటే పాదాలు. సో అంటే తల పైభాగం నుంచి శరీరం అంతా కూడా అమ్మవారు మనకు రక్షణ కవచంలాగా ఎప్పటికీ ఎల్లప్పుడూ మనల్ని కాపాడాలి అని ఈ కవచం ద్వారా మనము కోరుకున్నాము. ఇప్పుడు అమ్మవారికి మీరు కృతజ్ఞత చెప్పుకోండి. ఇదంతా మనము పూజ చేసాం కదా, అమ్మవారు వచ్చి కూర్చున్నందుకు, మనతో పూజ చేయించుకున్నందుకు, అలాగే మన కోరిక నెరవేర్చినందుకు, అంటే మన కోరిక నెరవేర్చినందుకు అమ్మవారికి మనం సంకల్పం చెప్పేశాము. అంటే అమ్మవారు ఇంకా మన కోరికను తీసేసుకున్నారు, అమ్మవారు మన కోరిక ఇంకా నెరవేర్చేసినట్లే అని ఆ సద్భావనతో ఉందాము. ఇప్పుడు మనకి ఈ కుంకుమ పసుపు ఏం చేయాలో తెలియచేస్తాను. ఈ కుంకుమ పసుపు తేనె ఏంటంటే రాత్రి వరకు అలాగే ఉంచండి. తెల్ల నెక్స్ట్ డే ఈ కుంకుమ ఏం చేస్తారంటే ఒక బాక్స్లో పెట్టి ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ధరించాలి. నుదుటన కుంకుమ ధరించాలి. అలాగే పసుపు ఏం చేస్తారంటే ఇప్పటివరకు మేము తేనె పెట్టాము కదా, ఆ తేనెను కొంచెం కుడి చేతి అరచేతిలో తీసుకొని ఇప్పటివరకు మనం పూజ చేసిన పసుపును కొంచెం అరచేతిలో తీసుకొని ఆ తేనె పసుపు రెండు తీసుకొని కొంచెం ఇలా నాలుకతో నాలుకతో తినేయాలి. అది అంటే జిహ్వాగ్రే వసతే లక్ష్మి అంటే సరస్వతీదేవి ఎక్కడుంటారు? జిహ్వా అంటే ఏంటి? మన నాలుక. ఆ నాలుక మీద అమ్మవారు ఉంటారు. అందుకే మనం ఆ తేనెలో పసుపు వేసుకొని ఆ నాలుకతో తిన్నట్లయితే, నాకినట్లయితే అమ్మవారు మన వాక్కును శుద్ధి చేస్తారు. చేసి మనకు ఆ జ్ఞానాన్ని, ఆ చదువునంతా కూడా మనకు ప్రసాదిస్తారు. ఇది చేయండి అంతే. మీకు అమ్మవారి అందరూ కూడా ఈ విధంగా అమ్మవారి పూజ చేసి అమ్మవారి కటాక్షాన్ని పొందుతారని, విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా, మేధావంతులుగా మీ పిల్లల్ని తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాను. అలాగే ఉద్యోగం కావాలని కోరుకునే వాళ్ళు ఉద్యోగాన్ని పొందుతారని అమ్మవారి అనుగ్రహంతో మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ జ్ఞాన సరస్వతి మాతాకి జై. సరస్వతీదేవి మూలా నక్షత్రం రోజున అమ్మవారికి తెలుపులో తెలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన సగ్గుబియ్యం పాయసం కానీ లేదా ఏదైనా ప్యాలలతో కానీ ఏదైనా తెలుపు రంగులో స్వీటు చేసి నైవేద్యం పెట్టండి. పెరుగన్నం కూడా నైవేద్యం పెట్టండి అమ్మవారికి. పెరుగన్నము మరియు సగ్గుబియ్యం పాయసం కానీ తెలుపు రంగులో స్వీటు అమ్మవారికి నైవేద్యం పెడితే అమ్మవారు ఆనందంగా స్వీకరిస్తారు. స్వీకరించేసి మనల్ని వెంటనే అనుగ్రహించేస్తారు. అలాగే నీ బియ్య పిండితో చేసిన దీపాలతో అమ్మవారికి దాంట్లో ఆవు నెయ్యితో హారతి ఇవ్వండి. అమ్మవారి పాటతో హారతి ఇచ్చి కంప్లీట్ చేసేసేయండి. ఈ విధంగా పూజను పూర్తి చేసేయండి. అలాగే పుస్తకాల మీద వేసిన పువ్వులను మీరు మీ పిల్లలకు పెట్టుకోండి. అక్షింతలు మీరు వేసుకొని మీ పిల్లలకు తల మీద వేసి వాళ్ళను ఆశీర్వదించండి. అమ్మవారి అనుగ్రహము, తల్లిదండ్రుల ఆశీర్వాదనం రెండు రెండింటితో పిల్లలు మంచి ఆశీస్సులు పొందుతారు. వాళ్ళు ఆశీస్సులు పొంది సకల విజయాలను పొందుతారు.